ప్రభునందు ప్రియులారా, మీకు యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో శుభములు వందనాలు తెలియచేస్తా ఉన్నాం. ఈరోజు ఇలాగూ దేవుని వాక్యంతో మిమ్మల్ని కలుసుకోవటం చాలా ఆనందంగా ఉంది. యేసుక్రీస్తు ప్రభు త్వరగా రాబోతూ ఉన్నాడు. ఆయన రాకడకు ప్రతి సంఘము, ప్రతి క్రైస్తవుడు, ప్రతి విశ్వాసి కూడా సిద్ధపరచబడాలని దేవుని యొక్క ప్రణాళికని దైవజనులు అనేక మంది మనకు బోధిస్తూ ఉంటారు. ప్రియులారా, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేసిన యెడల దేవుని రాకడను తప్పించుకోలేమని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు నామకార్థమైన జీవితాన్ని విడిచిపెట్టి, భక్తిహీనతను విడిచిపెట్టి, దేవునికి నచ్చినట్టుగా దేవుడు మెచ్చిన జీవితాన్ని కలిగి జీవిస్తే పరలోక రాజ్యం మన సొంతమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ కూడా దేవునికి ఇష్టలుగా బ్రతకాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.